యాక్యురేట్గా కొంచెం అలా మెయింటైన్ అవ్వు, అదే యాంగిల్లో మెయింటైన్ అవ్వు, సరేనా? అది ఇదిగో వస్తున్నాను, ఇదైతే ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది.
కొండ మీద ఉన్న కోట దగ్గరికి అయితే వచ్చాము. 2 కిలోమీటర్స్ ఇలా ఉంది కొండ. ఇలా ఎక్కుకుంటూ రావాలి నడుచుకుంటా. అస్సలు మంచు పడుతుంది, అయినా చెమటలు పడుతున్నాయి చూడండి. ఇంతగానో నడుచుకుంటూ వచ్చేసరికి అమ్మో, కార్లు అయితే ఈజీగా పైదాకా వచ్చేస్తాయి. మనది ఈ స్కూటర్ కదా, ఈ స్కూటర్ ఇలా ఉన్న వంపున ఎక్కలేకపోయింది అస్సలు. బాగుంది వ్యూ, చాలా బాగుంది. మీకు చూపిస్తా చూడండి ఇప్పుడు. ఇదిగో ఈ కోట యొక్క చరిత్ర ఇదంతా రాసి పెట్టారు. ఇక్కడ రూట్ మ్యాప్ కూడా వేశారు. దాదాపుగా 2.5 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాము మేము ఇక్కడికి. మామూలుగా లేదు, మెయింటెనెన్స్ బాగుంది. ఇక్కడ ఎక్కడ చెత్త లేదు, చాలా బాగుంది అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మధ్య అరేంజ్ చేసిన బెంచీలు ఇవి. బెంచీలు చాలా బెంచీలు ఉన్నాయి ఇక్కడ. ఇది సిటీ వ్యూ ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో. మీకు డ్రోన్ వ్యూ చూపిస్తా చూడండి. చూడండి, ఇక మంచు పడుతుంది. ఇదంతా ఇది సినిమాలో చూసినట్టుగానే ఉంది.
ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది కొండ, దాని మీద ఉన్న చెక్కలది, ఆ చెక్క మొత్తం పడిపోయి ఇప్పుడు మాత్రం గోడలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇదిగో ఇది కోట మొత్తం యొక్క బ్లూ ప్రింట్ అప్పట్లో. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చెక్కలు మటుకు పడిపోయి ఓన్లీ గోడల వరకు మిగిలి ఉన్నాయి. ఇది దాని చరిత్ర. ఇది మా ఊరు నుంచి దాదాపుగా ఎంతో కిలోమీటర్లు కాదు, ఒక 10 కిలోమీటర్లు అంతే. కానీ ఇక్కడికి రావడం కొంచెం కష్టంగానే ఉంది, కానీ బాగుంది. చూడండి కోటలో ఎంత బాగుందో. ఇదిగో ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడానికి బల్లలు వేశారు. ఇదిగో పైన మటుకు పడిపోయినాయి. ఇదిగో ఇక్కడ మధ్యలో ఒక బావి కూడా ఉంది, కానీ ఈ బావిని కంప్లీట్గా క్లోజ్ చేస్తారు. ఇదిగో దీని ఎంట్రన్స్ ఇది. కానీ ఇంతకంటే కోటలు మన దగ్గర బాగుంటాయి కదా, చాలా పెద్ద పెద్దవి. ఇదిగో ఇది ఎంట్రన్స్ అనమాట, కోట ఎంట్రన్స్. ఇదిగో ఇది వ్యూ. ఇదిగో కోట నుంచి బయటికి రాగానే ఇది మొత్తం కోట వ్యూ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. మొత్తం చెట్లు, ఇదంతా స్వార్జ్ వరల్డ్. అమ్మ ఇక్కడ కూడా ఎవడో ఇల్లు కట్టుకొని ఉంటున్నారు చూడండి. నాకు తెలిసి ఇది హోటల్ అనుకుంటారా, ఇది ఏదో హోటల్ ఇక్కడ.
ఈవినింగ్ టైంలో
ఈవినింగ్ టైంలో ఉన్నట్టుంది ఈ హోటల్. లేదు ఇదిగో చూడండి, మంచు మటుకు బీభత్సంగా పడుతుంది. అది ఊర్లో పడట్లేదు, ఇక్కడే బాగా పడుతుంది మంచు. మనమేమో ఇక్కడ దాకా అదిగో యాక్యురేట్గా అక్కడ నుంచి, అక్కడ కింద నుంచి మనం నడుచుకుంటూ వచ్చాం. ఈ మొత్తం ఈ స్కూటర్లు నడిపించుకుంటూ వచ్చాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఈ స్కూటర్లు ఆన్ చేసే పని కూడా లేదనుకుంటా, అలా వెళ్ళిపోవడమే. మన దగ్గర ఇంతకన్నా పెద్ద పెద్ద కోటలే ఉంటాయి, కాకపోతే కోటలా కొంచెం అంతే. మనమైతే ఈ స్కూటర్ తోటి అయితే వెళ్దాము. ఈ డ్రోన్ ఫాలో చూద్దాం, ఓకేనా? ఇదైతే ఫాలో మోడ్ లో ఉంది, నా వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది. ఇది ఎంత క్లారిటీగా రికార్డ్ అవుతుందో నాకు తెలీదు. అది ఇలా అంటే దూరం వెళ్ళిద్ది, ఇలా అంటే దగ్గరికి వస్తుంది. రావే, అలానే ఉండు, నువ్వు అంత దూరంలోనే మెయింటైన్ అవ్వు. హలో గాయ్స్, देखो ना गाइस, देखो ना, देखो ना, देखो ना. పదా, ఏం చేస్తున్నావు నా మొహం? రావేంట్రా? అరే నువ్వు కొంచెం వెనకాల ఉండరా, వస్తున్నా రావట్లేదు చెప్పు నాకు. ఇది నువ్వు ముందు నుంచి ఫాలో అవ్వే అండి, పక్క నుంచి ఫాలో అవుతుంది.
ఇగో ఇది మొత్తం అయితే వచ్చినప్పుడు నడుచుకుంటూ వచ్చాము మేము. నీకు దారి ఇవ్వడం కదా. ఇక్కడ ముందుకు జావు, నువ్వు ముందుకు జావు. అక్కడుండు నువ్వు. నీకేం చెప్పా నేను? ఇది ఆడన పడితే ఏరుకొచ్చుకోవడం ఇప్పుడైతే. సరే అటు పక్కకు పోతుంది కదా ఇది. అమ్మో, బ్రేకులు కనుక పడకపోతే మేము దొరకలు ఎక్కడ ఉంటామో మాకే తెలీదు. చాలా అంటే చాలా డేంజర్గా ఉంది ఇది. పక్క యాక్యురేట్గా కొంచెం అలా మెయింటైన్ అవ్వు, అదే యాంగిల్లో మెయింటైన్ అవ్వు, సరేనా? అది ఇదిగో వస్తున్నాను. ఇదైతే ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది. ఈ డ్రోన్ అయితే వర్త్ అనిపిస్తుంది. ఇందాక వ్యూ చూసాం కదా, వ్యూ కూడా ఇందాక 4Kలో రికార్డ్ అయింది. చాలా వర్త్ అసలు. ఇది ఆటోమేటిక్గా మనం అదే గింబల్ పట్టుకొని, అమ్మో గింబల్ పట్టుకొని దీని మీద అయితే ట్రావెల్ చేయలేము. ఎస్పెషల్ నేను దానికోసం అయితే కొన్నది. దీనికి ఏంటంటే హ్యాండ్ కంట్రోల్ ఒకటి సరిపోతుంది. వావ్, వెరీ గుడ్, చాలా బాగుంది. ఎందుకంటే స్పీడ్ వెళ్ళిపోతున్నావు? Why you are going at much speed? తిరుగు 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 తిరుగు. ఇగో బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. ఏ అరే ఆగరు, ఇది రికార్డ్ అవుతుందా అసలు? ఒకసారి నువ్వు ఇది రికార్డ్ అవుతుందా లేదో చూస్తా. సూపర్, రికార్డ్ అవుతున్నావు తోపు నువ్వు. దేఖో నా గాయ్స్, దేఖో నా, దేఖో నా, దేఖో నా. వావ్! ఇది రికార్డ్ ఇంత స్పీడ్ చూడండి. నేను 30 కిలోమీటర్ స్పీడ్ వెళ్తున్నా, 33. సూపర్ అసలు. Worth worth Varma, worth worth. ఇది ఛార్జింగ్ అయిపోయినట్టుంది, బ్యాటరీ మార్చాలి. చూడు చాలాసేపు నుంచి ఎగరేస్తున్నాం మేము దీన్ని.
ఈ ట్రావెల్లో అయితే మాకు ఒక ఫ్యామిలీ కలిశారు. వాళ్ళిద్దరూ మా కంపెనీలో ఇంతకుముందు వర్క్ చేశారంట. మేము జాయిన్ అవ్వకముందే మానేశారు. వాళ్ళు ఈ డ్రోన్ చూసి మనం కూడా ఒక వీడియో దిగుదామని చెప్పేసి అడగడం అయితే జరిగింది. నేనైతే వాళ్ళని ఫ్రేమ్లో పెట్టుకొని ఒక వీడియో అయితే షూట్ చేశాను. ఇది చూసిన తర్వాత చాలా బాగుంది, ఇలాంటిది ఒకటి మా మనవడికి గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు.
ఈ డ్రోన్ కొనే వరకు నేను ఈ కోటను ఒక వ్యూలోంచి చూడగలిగేవాడిని. ఈ డ్రోన్ కొన్న తర్వాత నా పాయింట్ ఆఫ్ వ్యూనే మారిపోయింది మొత్తం. అసలు ఇంత అందంగా ఉంటుందని ప్రతిదీ నాకు అప్పుడే అర్థమైంది. ఇంకోటి ఏంటంటే, ఈ డ్రోన్ కొన్నప్పుడు నన్ను ప్రతి వాళ్ళు ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేస్తే కొంటున్నావు అని అడిగారు. కానీ నాకు హ్యాపీనెస్ ఇచ్చేది ఎంత డబ్బులు వేస్ట్ అయినా కానీ అది కొన్నాను అంటే అది వర్తే, నాకు హ్యాపీనెస్ ఇస్తుంది, అది నాకు మెయిన్ ఇంపార్టెంట్. ఏదైనా ఒక వస్తువు కాస్ట్లీ అయినా అది కొనడం వల్ల నువ్వు హ్యాపీగా ఉన్నావు, అది నీ దగ్గర రావడం వల్ల ఎంతో కొంత నువ్వు హ్యాపీగా ఉన్నావు అని అంటే అది మాత్రం డబ్బులు వేస్ట్ అయినట్టయితే కాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.